Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మనం మీకు ఒక మంచి 220 గజాల East Facing Plot DTCP లేఅవుట్లో మనకు పిరమిడ్కి వెళ్ళే రోడ్డుకి అనమాట. అంటే శ్రీశైలం హైవే మీద నుంచి జస్ట్ 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఫ్యూచర్ సిటీలో సో మనం అయితే మంచి ప్లాట్ అయితే చూస్తున్నాం. సో ఇది 33 ఫీట్ల రోడ్ అనమాట. మొత్తం అండర్ గ్రౌండ్ డ్రైనేజు, ఎలక్ట్రిసిటీ, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, ప్లాంటేషను, అన్ని డెవలప్మెంట్స్ అయితే అయిపోయినాయి. సో మొత్తం కూడా ఇది మొత్తం కూడా ఏంటంటే మనకు పక్కనే విలేజ్ కూడా అబ్జర్వ్ చేయొచ్చు మీరు, క్లియర్గా నీట్గా ఉంది. ఇక్కడ నుంచి మనకు ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే జస్ట్ ఒక 30 కిలోమీటర్స్ అనమాట. అలానే skill university, Amazon data centre అవన్నీ ఒక అప్రాక్సిమేట్గా ఒక 6-7 కిలోమీటర్స్ ఉంటాయి. సో ఇలా ఇక్కడి నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవాలన్నా తుక్కుగూడ, ఫ్యాబ్ సిటీ, సో ఇవన్నీ కూడా కొంగరకల్ అన్నిటికి కూడా జస్ట్ ఏంటంటే 30-32 కిలోమీటర్స్ డిస్టెన్స్లో రీచ్ అయిపోవచ్చు. సో మనం చూస్తున్నది ప్లాట్ అనమాట. 33 అదో స్టోన్ అదేదన్నమాట, ప్లాట్దే అది. సో ఇదే రోడ్డుకి East Facing Plot 220 గజాలు, 33 60 సైజులో మంచి East Facing Plot అనమాట. మనకు ప్లాట్ వచ్చేసి ట్రిపుల్ ఆర్కి లోపలే అయిపోతుంది. సో అటు ఓఆర్ఆర్కి ఇటు ట్రిపుల్ ఆర్కి మధ్యలో మంచి ప్లాటు. ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.